హాయ్ ఫ్రెండ్స్, ఇది మా బామ్మడిది ఫ్రెండ్స్. ఇవాళ పని లేదు, మంచిగా దర్జాగా కూర్చొని పని బట్టలు వేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇగో పని పాట లేక ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎలా కూర్చున్నారో చూడండి ఫ్రెండ్స్. రోడ్డు మీద బండ్లు పెట్టుకున్నారు, బండ్లు పెట్టుకొని కూర్చున్నారు ఫ్రెండ్స్. వాడు నిలబడి మా అల్లుడు ఫ్రెండ్స్. అవి అక్కడ కొలిసేది అక్కడ ఇంజనీర్, ఈ కంపెనీ ఇంజనీరు చూడండి.
టోపీ టోపీ
ఏ టోపీ ఈ ఈయన ఇంకో మా మా చిన్న బామ్మడి ఫ్రెండ్ ఇతాడు.
లాగే
ఏ లాగేసుకోడు
లాగే
లాగే మా చిన్న బామ్మడి ఫ్రెండ్స్ లాగేసుకుని టోపీ పెట్టుకుని ఫ్రెండ్స్. వెనక చేతులు కూడా పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్. ఆ చేతులు ఇట్లా ఒకటి పట్టుకుని ఒక చేతులు ఒక చేయి పట్టుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అగో ముక్కు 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 తుడుచుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, ఇటు మళ్ళీ కూడా చూసిండు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్. వాడు నన్ను చూసి వెళ్ళి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్
నచ్చ నచ్చుతా చెప్పు, ఏంటి చెప్పు చెప్పు చెప్పు.
నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends, bye.
okay friends, చెప్పింది కదా ఫ్రెండ్స్, ఆ పని కంపల్సరీ చేయండి.